తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారు రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా పథకానికి సంబంధించి వానాకాలం రైతు బంధుకు సంబంధించి అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయనున్నట్లు కీలక ప్రకటన చేశారు ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతుంది ఎంత డబ్బులు జమ చేస్తారు వానాకాలం రైతు బంధు కింద అంటే రైతు భరోసా కింద ఎంత డబ్బులు వేస్తారు పీఎం కిసాన్ కింద ఎంత డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది లైక్ చేయండి అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఇక లైట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్ ప్రారంభమైంది ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని అయితే రద్దు చేసి ఈ రైతు బంధు పథకం స్థానంలో రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది ఇక రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పునైతే ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే వెయ్యబోతున్నారనమాట ఇక ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తు చేసుకున్నారో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి వారందరికీ కూడా ఈ వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పునైతే జమ అవుతుంది ఇక ప్రధానమంత్రి గారు మూడవసారి బాధితులు చేపట్టాక మొదటి సంతకం రైతు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి పెట్టడం జరిగింది ఇక పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ నెల పద్దెనిమిది నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పదిహేడు విడత రెండు వేల రూపాయలు జమ చేస్తామని హామీ ఇచ్చారు ఈ తేదీ నుంచి ఈ నెల పద్దెనిమిది నుంచే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందలు కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే ఇక పిఎం కిసాన్ ద్వారా మనకు పదిహేడు విడత రెండు వేల రూపాయలు జమ చేస్తామని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే